రావాలన్న ఎద్దులు ముందే ఐదు నిమిషాలు ముందే కట్టమని చెప్తున్నా. ఈదుకు వచ్చినాక లేట్ అదే, ఎద్దులు అయిపోయినప్పుడు కట్టడం ఏంటి? ఒక ఐదు నిమిషాలు ముందు కట్టండి. ఎద్దులు ఎక్కువ వచ్చినాయి జతలు, ఎద్దులు వాళ్ళు సహకరించారా? విని ఓ విని ఆడేవారు మళ్ళా బాబు, మీరు కోర్టులో ఆ లైన్ బయట ఏదైనా గుంపులు ఇక్కడ లోపలికి వద్దు, ఆ బయటే. వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం కలసపాడు గ్రామంలో నాలుగవ తారీఖున దస్తగిరి స్వామి ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకుని న్యూ కేటగిరీ విభాగానికి ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకుని న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. నాలుగవ తారీఖున నాలుగవ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఎనిమిది వేలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు బహుమతులు ఏర్పాటు చేశారు. న్యూ కేటగిరీ విభాగంలో పశు పోషకులు ఆ యొక్క కలసపాడు గ్రామానికి పోటీలకు ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా జరగన్నా.
శేఖర్ లైవ్ మంచిగా ఇవ్వన్నా. లైవ్ బాగానే వస్తుందన్నా. నీ లైవ్ బాగుంది అన్న. Thank you thank you అన్న. మా వాళ్ళు మొత్తం మొత్తం ఇక్కడికి వచ్చారు.
అవును పెద్ద నువ్వు లేయా నుంచి స్టాండ్ పెట్టుకున్నావాడా? స్టాండు ఎద్దులు ఇటనే తోలుకుంటారంట వాళ్ళు. చెప్తా చెప్తా, నేను పై చెప్తా. చూద్దాం బ్రదర్, నువ్వు ఎన్ని చేసుకో పోయేటప్పుడు అటనే పోకోకుండా ఎద్దులమ్మడే.
రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లా. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడ మనసు కొండయ్య గారు, కలసపాడు వారు బయలుదేరి రావాల. కొన అబ్బా
కాన్ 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 ఆపదు నెట్ ఆపా లేకలే కరెక్ట్ దిగుతున్నా ప్రాస.
కుడి చేతి దెబ్బ పునర్జన్మలో అబ్బా.
ఏంటి చెవులు కొన్నారు
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈపులు విమానం మోత వాగుతాంది పో.
నా సైడ్ రానా అటు సైడ్ మాకు అడుగుతారు లైవ్ వాళ్ళని, లైవ్ వాళ్ళు మమ్మల్ని అడుగుతారు.
ఈ ఎద్దుల కన్నా మనుషులు బాగా గొప్పగా ఉన్నారు, బలంగా ఉన్నారు. ఎద్దుల కన్నా మనుషులు ఇంకెత్తున్నారు.
తమ్ముడు.
ఆహా,
పోతా
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడ మనసు కొండయ్య గారు, గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
అన్నా.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్న. అబ్బా, అట్లా పిండుతున్నారు రసం పిండినట్లు.
ఏ తమ్ముడు తమ్ముడు అవునా స్వామి ఏమైనా వస్తాం.
మూడ మనసు కొండయ్య గారు బయలుదేరి రావాలా?
అన్నా విన్నేనా లోలు అడ్డా ఉన్నా అన్నా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దాన్ని గుర్తుకొచ్చా.
ఆహా! కేక!
ఏమన్నా ఎప్పుడు వచ్చావనా?
ఆహా!
అంత అటనో ఇటనో ఉన్నా వస్తుంటానా?
ఎంత దసరాకు పటాకులు పెట్టేట్లుంది ప్రొద్దుటూరులో అమ్మవారి దగ్గర. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంతే.
ఏం ప్రశాంతంగా ఉండవులే. మళ్ళా రే యుద్ధం రేపు మొన్నాడు మూడు రోజులు పండగ ఆడికి సరిపోతుంది. అయితే ఐదు ఆడ ఆడ ఐదు మొన్నాడు సరిపోతుంది.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పరదకొట్టదు.
ఆహా
నా నెట్టు రావడం లేదు నా, అది సమస్య. నేను అందుకే అది అయినా నిలబడిగా ఉండేది, అట పోక కాదు. అసలు స్థలం ఎంతుందో రాక కాదు, నెట్టు రావడం లే.
ఆహాహా, దెబ్బ కొట్టే కొద్దీ నీ కళ్ళు వచ్చాయేమో, దానికి కొట్టే కొద్దీ ఊపొస్తుంది, ఊపొస్తుంది.
జరి జరిపే కొద్దీ నెట్వర్క్ రావడం లే.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి
అయ్యి
నాలుగు నిమిషాల ముందంజలో వినయా.
అయ్యి కాదులే,
ఆహా
ఇరవై బొక్కలే బొక్క ఇరవైకి
అక్క ఎవరైతే మిగులుతారో, రైట్ సైడ్ మిగులుతారో లెఫ్ట్ సైడ్ మిగులుతారో ఇడుకో పోటా పోటీ. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్.
ఏం
ఆహా అయ్యా ఐలా పైలా
ఇది జారిపడతా రాయి ఇటు పడేటట్టు ఇటు పడుతుందేమో.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి.
రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట ఒక్క అడుగు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. నాలుగో జత వారు మూడ మనసు కొండయ్య గారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
తెలిసింది.
బాబు ఎవరెద్దరు మీరు చేస్తున్నారు? పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నిమిషం నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఆ కుర్చీ వేసుకొని కూర్చోకుండా పై చెప్పుతాను ఎటు రావా? కుర్చీ వేసుకొని కూర్చున్నా.
ఏడా
కుర్చీ అన్నీ
పైకి దీని మీదకి వస్తావా?
నెట్ రావడంలే.
ఆహా!
చెప్పులు ఇచ్చి పెట్టు, చెప్పులు కింద ఇచ్చి పెట్టుకో, కూర్చుంటారు కదా, చెప్పులు కింద పెట్టుకో.
కొట్టేదానికే పిలుచుకున్నట్టున్నారు నేను.
మీకు సమయం ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడో జత వారు మూడ మనసు కొండయ్య గారు, కొండయ్య వినాయక స్వామి అప్పుడు ఎగలాడు కాదు నాయనా, ఇప్పుడు రా కర్రీముల్లా. ఆహా, సమయం ముద్దు పెట్టుకుంటాను పో. నాలుగు నిమిషాలు. ఆహా, ఫ్లయింగ్ కిస్. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా, మూడు నిమిషాలు.
ఫ్యాన్ పెడతా నీ దగ్గరే, ఫ్యాన్ ఫ్యాన్ పెడతానే.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల రెండు నిమిషాలు.
కేక ఆహా! ఏయ్! కేక ఆహా! కట్టెల జనాలంతా కలవడి. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
అన్నా.
ముప్పై సెకండ్లు, ఇరవై, పది పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల నూట పది అడుగుల పదించుల దూరాన్ని.